నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఎట్టికేలకు 2025 జనవరిన కేంద్ర ప్రభుత్వం భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కొన్ని వరాలే జల్లాడు, వరాలు ఇస్తున్నాడు అన్నది వాస్తవం. వాటిల్లో అన్నదాతలకు మొదటగా నరేంద్ర మోదీ నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తూ బడ్జెట్లో కొన్ని కీలక అంశాలను వివరించారు. ఏంటంటే దేశవ్యాప్తంగా మరో 2 కోట్ల ఇళ్ల నిర్మాణంపై సర్వే చేయాలి అనేటువంటి ఒక ప్రాధాన్యతతో ఆ ప్రాతిపదికన 3 నెలల్లో ఈ పూర్తి సర్వే కంప్లీట్ అవ్వాలని అన్ని రాష్ట్రాలకు లేఖలు రాయడం జరిగింది. అయితే మేరా భారత్ బఢ్ రహా సమిష్టి కృషితో 2024లో అనేక విజయాలు సాధించాము. 2025లో ఇంకా కష్టపడి భారతదేశాన్ని ఇంకొంచెం ముందడుక్కి తీసుకెళ్దాం, అంటే అభివృద్ధి పదంలోకి నడిపిద్దాం అని అందరికీ సహాయ సహకారాలతో ముందుకెళ్దాం అన్నారు. మంచి ఆలోచన. అయితే దీంట్లో ఇందిరమ్మ ఇంటికి ఇసుక ఉచితం అన్నది కూడా ఒక ప్రపోజల్ లాగా ఉంది. ఒక్కో ఇంటి నిర్మాణానికి 37 నుంచి 40 టన్నుల ఇసుక అవసరం. దానికి వచ్చేసి 4.5 లక్షల ఇళ్లకు 112 లక్షల క్యూబిక్ మీటర్లు ఇసుక అదనంగా పడుతుంది. కాబట్టి 60,000 వెచ్చించనున్నటువంటి రాష్ట్ర అంటే పైన 60,000 ఎక్కువ అవుతుంది అన్నది ప్రభుత్వాల యొక్క నివేదిక. అంతేకాకుండా ఇంటి వద్దకే పహాణి, పేద రైతులకు ఉచిత న్యాయ సహాయం, భూభారతి 2024 చట్టంలో పెట్టినటువంటి ప్రభుత్వం తొలిసారి ఈ న్యాయ ప్రస్తావన తెలంగాణ రాష్ట్రంలో మొదలుపెట్టింది. అయితే ఇంకొక కొసమెరుపు ఏంటంటే రైతులకి ఇప్పుడు దాకా పిఎం కిసాన్ నిధి రైతులకి 6,000 ఇచ్చేది. 3 సార్లు 2,000 2,000 2,000 చొప్పున 6 సార్లు ఇచ్చేది. దాన్ని 10,000కు పెంచబోతున్నారు అన్నది నరేంద్ర మోదీ గారు రైతులకు ఇచ్చినటువంటి మాట. మరి ఎప్పటి నుంచి ఎప్పుడు పెంచుతారు, ఎప్పటి నుంచి ఇది అమలులోకి వస్తుంది అనేది త్వరలో తెలుస్తుంది. కాబట్టి నరేంద్ర మోదీ 2025 జనవరిలో కొన్ని తీపి కబుర్లే చెప్పినట్టున్నాడు. Thank you.